హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి నేను దోసకాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. హాఫ్ కేజీ దోసకాయలు అయితే తీసుకున్నాను, రెండైతే తీసుకున్నాను. మనకి దోసకాయ పచ్చడిలోకి కావాల్సినవి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పల్లీలు, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర. ఇవి వచ్చేసి తొక్క తీసి అయితే పెట్టుకున్నానండి. లోపల గింజలు ఉంటాయి కదా, అవి తీసేసుకుంటాను. చాలామంది అయితే అలాగే చేసుకుంటారు. గింజలు అయితే తీసేసుకున్నా మొత్తం. ఈ సైజులో అయితే నేను కోసేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకున్నానండి. పల్లీలు అయితే వేసుకుంటున్నాను. అవి కొంచెం అయితే వేగాలి. వేగినాయండి. ఇంకా ధనియాలు, జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నాను. ఇవి కూడా వేగాలి. సిమ్లో పెట్టుకొని అయితే వేయించుకోవాలి బాగా. ఇవి చల్లారాక మిక్సీ జార్లో అయితే తీసేసుకుందామండి. వేగినాయండి బాగా. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మళ్ళీ పెద్దగా పెడితే మాడిపోతాయి. ఇలా సిమ్లో పెట్టుకొని మెల్లగా వేయించుకోవాలి. మనం కొంచెం చల్లారాక మిక్సీ జార్లో అయితే వేసేసుకొని ఇవైతే మిక్సీ చేసుకుందామండి. ఇంకా అదే గిన్నెలో నేను దోసకాయ అయితే వేపుకుంటున్నాను. ఇవి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం పచ్చిగున్నా ఏం కాదు. కాసేపు మగ్గాలి, ఒక 10 మినిట్స్ అయితే అలా మగ్గాలి. ఈలోగా మనం కొంచెం చింతపండు అయితే నానబెట్టుకుందాము. కొంచెం నిమ్మ సైజ్ అంత చింతపండు అయితే కొంచెం నానబెట్టుకుందాము పక్కకి. వేగినాయండి. ఇంకొక 5 మినిట్స్ అయితే వేగాలి. చాలామంది అయితే గింజలతోనే వేసుకుంటారండి డైరెక్ట్గా. ఒక్కొక్కరికి ఇష్టం ఉండదు. ఇంకా నాకు ఇష్టం లేదు కాబట్టి నేను గింజలు అయితే తీసేసుకున్నాను. చాలండి. ఇలాగా నేను స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాను. ఇంకొచ్చేసి మిక్సీ జార్లోకి అయితే నేను వేసుకున్నానండి. పల్లీలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ దీంట్లోకి అయితే తీసేసుకున్నాను. సరిపడగా ఉప్పు అయితే వేసుకున్నాను కదా. ఇంకొచ్చేసి చింతపండు అండి, అది కొంచెం చింతపండు నానబెట్టి అయితే వేసుకుంటున్నాను. ఇంకొచ్చేసి వెల్లుల్లి వేసుకుంటున్నాను అండి. వెల్లుల్లి రబ్బర్ అయితే వేసుకుంటున్నాను. ఇంకో మిక్సీ పట్టుకోవాలి ఇది.
ఇదైతే మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఈ విధంగా రావాలండి. దాని తర్వాత మిగిలిన దోసకాయ అయితే ఉన్నాయి కదా చల్లారని, అవైతే వేసుకుంటున్నాను. ఇలాగైతే చాలండి మనకి, మరి మెత్తగా అయితే అవసరం లేదు. నేనైతే ఒక ఉల్లిపాయ అయితే వేసుకుంటున్నాను దీంట్లో. బాగుంటుందండి ఉల్లిపాయ వేసుకుంటే, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. కచ్చపచ్చగా అయితే రుబ్బుకోవాలి, ఎక్కువ కాదండి, లైట్గా పెట్టుకు రుబ్బుకోవాలండి. అదైతే రుబ్బేసుకున్నానండి. నేనైతే కొంచెం పోపు అయితే పెట్టుకుంటున్నాను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసుకొని పోపు అయితే పెట్టుకుంటున్నానండి. నేనైతే వేసేసుకుంటున్నాను. ఇంకా పోపు పెట్టి పెట్టేసుకున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్, మీరు కూడా ట్రై చేయండి. లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. బాయ్ అండి.